నమస్తే అండి. మన కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి Rammohan Naidu గారి మీద నరేంద్ర మోడీ గారు తీవ్ర స్థాయిలో సీరియస్ అయ్యారన్నట్లుగా ఒక వార్త అయితే సోషల్ మీడియాలో భయంకరంగా సర్క్యులేట్ అవుతుంది. ఎందుకంటే Rammohan Naidu గారు తీసుకున్నటువంటి నిర్ణయం కారణంగానే ఈ రోజున ఇండిగో విమానయాన సంస్థకు సంబంధించి ఇంత పెద్ద తలనొప్పి వచ్చిందని అని చెప్పేసి సర్క్యులేట్ చేస్తున్నారు. అసలు నిజానిజాలు ఏంటి? ఒకవేళ మోడీ గారు కోప్పడి ఉంటే కోప్పడి ఉండొచ్చు కూడా. ఎందుకంటే సడన్గా ఎందుకు చేసినారు? ఇది సడన్గా జరిగినటువంటి పంచాయతీ అయితే కాదు. గత కొన్ని నెలల క్రితమే మీరు రిక్రూట్ చేసుకోండి, కేవలం ఒక పైలట్ వెయ్యి గంటలు మాత్రమే చేయాలి ఒక సంవత్సర కాలంలో, రోజుకి ఎనిమిది గంటలు మాత్రమే చేయాలి, అంతకుమించి ఎక్కువ వాళ్ళకి షిఫ్ట్ చేయడానికి వీల్లేదని చెప్పేసి ఎప్పుడో చెప్పినారు. మన దేశంలో ఉన్నటువంటి మిగిలిన విమానయాన సంస్థలన్నీ కూడా ఎవరైతే పైలట్లు ఉంటారో వాళ్ళందరినీ కూడా రిక్రూట్ చేసుకుంటే కేవలం ఈ ఇండిగో అనే సంస్థ మాత్రం రిక్రూట్ చేసుకోలేదు. దాని పర్యవసానమే ఒక రోజులో వెయ్యి విమానాలు ఆగిపోవడానికి. పైలట్లు ఉన్నారంటే రోజు తిప్పే పైలట్లు ఉన్నారు, బట్ వాళ్ళ యొక్క పైలట్ అవర్స్ ఏవైతే ఉంటాయో అవి అయిపోయినాయి, వెయ్యి గంటలు దాటిపోయినారు. దాంతో వీళ్ళందరినీ కూడా పక్కన పెట్టడం కారణంగా కొత్తగా తీసుకొచ్చిన నిబంధన ప్రకారం ఈ విమానాలన్నీ ఆగిపోయినాయి. దాంతో ఏంటంటే ఇండిగో విమానం మీద ప్రజలు తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ఆ తర్వాత విమానయాన శాఖ మంత్రి అయినటువంటి Rammohan Naidu గారిని కూడా టార్గెట్ చేసినారు. అసలు నిజానిజాలు ఏంటంటే పాపం Rammohan Naidu గారు తప్పు లేదు, ఇండిగో సంస్థ అంత చేసింది. ఇండిగో సంస్థ యొక్క అనవసరపు వ్యవహార శైలి కారణంగా, వాళ్ళ యొక్క మోనోపోలీ కారణంగా, మాదేంది దేశంలో ప్రతి వంద మంది విమానంలో ప్రయాణిస్తే అరవై ఐదు మంది మా దాంట్లోనే ప్రయాణిస్తారు కారణంగా మేము చెప్పిందే వేదం, అవసరమైతే మా కిందకి మోడీ దిగొస్తాడు అనుకుందో, మరి Rammohan Naidu గారు దిగొస్తారు అనుకున్నారో, మరి మోడీ గారు దిగొస్తారు అనుకున్నారో, లేదా అమిత్ షా గారు దిగొస్తారు, మేము చెప్పిందే వేదం, ఈ దేశంలో ఇంకొక విమానయాన సంస్థ మా స్థాయిలో లేదనుకున్నారేమో కానీ తెలియదు, కానీ మేము రిక్రూట్ చేసుకోం అన్నట్టుగా వాళ్ళు వ్యవహరించినారు. దాంతో ఒక్క దెబ్బకి దేశంలో విమానయాన సంక్షోభం వచ్చింది. దీని మీద ఇంకా అప్పుడు మోదీ గారు వీళ్ళంతా కూడా మాట్లాడడం అయితే జరుగుతోంది, సమీక్షలు నిర్వహిస్తూ ఉన్నారు వీళ్ళంతవరకు ఫాస్ట్గా సార్ట్అవుట్ చేసే విధంగా. బట్ Rammohan Naidu గారి మీద సీరియస్ అయ్యారంటే అయ్యారంటే తెలుస్తుంది. మరి ఎందుకు ఎవరు అదేదో షిఫ్ట్లో అయి చేయొచ్చుగా, ఇలాంటి ప్రణాళికబద్ధంగా ముందుకెళ్ళొచ్చు, ఏదో ఉండేది. కానీ కొంచెం ట్యాకిల్ చేయడంలో Rammohan Naidu గారికి సంబంధించి ఎక్కడో తప్పు జరిగిందని అయితే అనిపించింది.